Telangana ఉద్యమకారుడు అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ ఎట్టకేలకు congress పార్టీలో చేరింది. పాపం ఆమె బిడ్డను కోల్పోయి చాలా రోజులుగా దుఃఖపడుతూ బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్ చేసింది. అప్పుడు trs party kcr దగ్గర తీసుకుంటాడేమో, ఆదరిస్తాడేమో, ఏమన్నా ఆ కుటుంబానికి అండగుంటాడేమో, శంకరమ్మ కొద్దిగా పొలిటికల్ ఇంట్రెస్ట్ కూడా ఉందో, పదవో ఏదైనా ఇస్తాడేమో అని చాలా ఆశతోటి ఓపికతోటి తిరిగింది. ప్రతిసారి శంకరమ్మను మోసం చేసుకుంటూ వచ్చింది trs party. ఏదైనా ఎన్నికలు రాగానే ఒకసారి హుజూర్ నగర్లో ఇచ్చి ఓడగొట్టారు. ఎన్నికలు రాగానే శంకరమ్మ అటు ఇటు ఏదైనా బయటికి వెళ్ళంగానే వస్తారు, చెవులు కుట్టిపోతారు. ఇక్కడ నల్లగొండ జిల్లా నుంచి శంకరమ్మ చట్టసభల్లోకి పోవద్దు అనేది jagadeesh reddy కంకణం కట్టుకున్నాడు. ఇక శంకరమ్మ బయటికి వెళ్ళంగానే kcr దగ్గర కూర్చోవడం, శంకరమ్మను ఏదో పిలవడం, చెవులు కుట్టడం, పంపించడం. లాస్ట్కు మొన్న ఎన్నికలప్పుడు కూడా శంకరమ్మ కార్పొరేషన్ ఇస్తుండని గన్మెన్లను పంపించి, వెహికల్ పంపించి పాపం ఆశతోటి ఉంటే పోయినరు. ఆ రోజు ఏదో నామినేషన్ ఏదో కార్యక్రమం ఉండే, ఆ కార్యక్రమానికి ఏమని పిలిచారు, బీఫామ్లు ఇచ్చే కార్యక్రమం, కా కార్యక్రమానికి ఏమని పిలిచారు. తర్వాత వదిలిపెట్టేసి శంకరమ్మ ఎటు పోయిందో తెలియదు. పది సంవత్సరాలుగా శంకరమ్మకు కనీసం ఒక పదవి ఇవ్వలేదు. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యే లేకుంటే ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా, కార్పొరేషన్లు ఉన్నాయి కదా, ఇంకెన్ని లేవు? ఎంతమందికి అనామకులకు, బయటోళ్లకు, దొంగలకు ఇయ్యలేదు, ఎవరెవరికో ఇయ్యలేదు. నల్గొండ జిల్లాలో ఉన్న కోటిరెడ్డి అంటూనికి ఇచ్చారు ఒకటి ఎమ్మెల్సీ పదవి, ఇంకా బడుగులింగ యాదవ్ అంటూనికి ఇచ్చారు ఒకటి ఎంపీ పదవు అయాచితంగా. శంకరమ్మకి ఇవ్వడానికి వీళ్ళకి ధైర్యలేదు, ఎందుకంటే జగదీష్ రెడ్డికి ఇష్టం లేదు. శంకరమ్మకు గుర్తింపు ఉన్నది, బిడ్డ అమరుడయిండు, కొడుకు అమరుడయిండు, ఆ కొడుకు పేరు మీద ఆమెకు గౌరవం ఉన్నది, ఇవన్నిటితోటి నన్ను ఏడ మించిపోతుందో అన్నట్టు రాకుండా మొత్తం మీద శంకరమ్మను అవమానం చేసినారు. ఒక అమరవీరుని తల్లిని పది సంవత్సరాలు గోసబెట్టారు, హింసించారు, అగ అగౌరవపరిచారు. ఎట్టకేలకు శంకరమ్మ కూడా తేరుకున్నట్టుంది, congress పార్టీకి పోయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో కూడా అమరులకు, ఉద్యమకారులకు కొంత గౌరవించుకుంటాం అనేది ఒక వాళ్ళ గ్యారంటీలలోనే, సిక్స్ గ్యారంటీస్లోనే ప్రకటించిండు. దాంట్లో భాగంగానే అనుకుంటా బహుశా శంకరమ్మ కూడా గౌరవించాలని అనుకున్నట్టుంది. ఆమె పోయింది, కలిసింది, congress కండువా కప్పుకుంది. మొత్తం మీద శంకరమ్మకు మనశ్శాంతి ఏర్పడ్డది. బీఆర్ఎస్ తోటి ఆమె సంబంధాలు తెగ్గొట్టుకోవడం అనేది శంకరమ్మ ఎప్పుడు చేయాల్సిన పని ఇప్పుడు చేసింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ఒక అమరుని తల్లికి న్యాయం చేయాలని మాత్రం ప్రజలు కోరుకుంటున్నారు.